డి న్యూస్కి స్వాగతం. ప్రజలందరూ కలిసి ఐక్యతగా పోరాటాలు సాగించడం ద్వారా ట్రిపుల్ IT కళాశాలను సాధించుకోగలమని CPM జిల్లా కార్యదర్శి షేక్ మాబు అన్నారు. మండలంలోని దోపుగుంట వద్దనే ట్రిపుల్ IT కళాశాలను నిర్మించాలి అని, వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అని కోరుతూ సోమవారం సిపిఐ చేపట్టిన పాదయాత్ర కార్యక్రమాన్ని పామూరులోని సుందరయ్య భవన్ సెంటర్లో జెండా ఊపి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడి ఉన్న పామూరు, సిఎస్పురం మండలాలు అభివృద్ధి చెందాలి అంటే దోపుగుంట వద్దనే ట్రిపుల్ IT కళాశాలను నిర్మించాలి అని అన్నారు. జిల్లాలో పశ్చిమ ప్రకాశం వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతం అభివృద్ధికి వెలుగొండ ప్రాజెక్టే శరణ్యమని అన్నారు. అయితే గత 30 సంవత్సరాల కాలం నుండి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామంటూ చేయకుండా పాలకులు కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి పేరుతో అమరావతిలో రాజధాని నిర్మాణం కోసం అంటూ 33,000 ఎకరాలను తీసుకున్నారని, ఇవి కాక మరో 20,000 ఎకరాల భూమిని తీసుకోవాలని పథకం పన్నుతున్నారని అన్నారు. అభివృద్ధి పేరుతో వేల ఎకరాల భూములను స్వాధీనం చేసుకొని ఆ భూముల్లో ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండా కార్పొరేట్ శక్తులకు భూములను కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే వెలుగొండ ప్రాజెక్టే శరణ్యమని అన్నారు. రాజకీయ నాయకులు ఓట్ల కోసం వెలుగొండ ప్రాజెక్టును ఆయుధంగా మార్చుకున్నారని అన్నారు. 4 సంవత్సరాల్లోనే పూర్తి చేయవలసిన ప్రాజెక్టును పాలకులు స్వార్థంతో పూర్తి చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. CPM జిల్లా కార్యదర్శి వర్గం సభ్యుడు సయ్యద్ హనీఫ్, జిల్లా కమిటీ సభ్యులు ఉస్సా వెంకటేశ్వర్లు, కె మాల్యాద్రిలు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ప్రస్తుత కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సెల్ఫీ ఛాలెంజ్ పేరుతో కూటమి నాయకులందరితో కలిసి దోపుగుంట వద్దనే ట్రిపుల్ IT college నిర్మించాలి అని కోరుతూ సెల్ఫీ ఫోటో దిగారు అని, ప్రస్తుతం ఆ డిమాండ్ను నిలబెట్టుకోవాలి అని ఆయన కోరారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు అందుబాటులో లేక వలస పోతున్నారు అని, ప్రైవేట్ చదువులు చదివించలేక విద్యార్థులు తల్లిదండ్రులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ట్రిపుల్ IT college ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం వల్ల ఉన్నత విద్య ప్రతి కుటుంబానికి అందుతుంది అని అన్నారు. దోపుగుంటలో ట్రిపుల్ IT కాలేజీని నిర్మించి బల్లిపల్లిలో మరో అగ్రికల్చరల్ కాలేజీని స్థాపిస్తే నియోజకవర్గంలో అభివృద్ధికి బాటలు వేసినట్లేనని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో CPM మండల కార్యదర్శి షేక్ ఖాదర్ బాషా, ఉత్సవ Rajalakshmi, Syed Shameem, YV Narayana, CH Venkateswarlu, K Shankar, Sheikh Allabaksha, Sheikh Kasim Saheb, M Prasad, Y Jayarao, Y Samel, CH Kondaiah, Battula Nageswararao, Rameeza, K Dhanalakshmi, Sheikh Mastanamma, Narayanamma, P Srinivasulu, M Ratnareddy, M Srinivasulu, Prajanatya Mandali నాయకులు పేత్రు, బాబు పీరా, రబ్బానీ తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.